ఈ వీడియోలో మనం తెలుసుకోబోయే కథ వింటే సైన్స్ కన్నా మన పురాణాల శక్తి ఎంత గొప్పదో అర్థమవుతుంది. ప్రకృతి నియమాలను తల్లకిందులు చేస్తూ ఒక మగ మహారాజు గర్భం దాల్చడం అనేది మీరు ఎప్పుడైనా విన్నారా? అవును, మీరు విన్నది నిజమే. తొమ్మిది నెలల పాటు ఒక తల్లి పడే ప్రసవ వేదనను ఒక అజేయమైన రాజు అనుభవించాడు. అసలు ఆ రాజు ఎవరు? కేవలం ఒక చుక్క నీరు ఆయన జీవితాన్ని ఇంకా చరిత్రను ఎలా మార్చేసింది? మునుల మంత్రశక్తితో ఆయన కడుపులో పెరిగిన ఆ బిడ్డ లోకాలనేలే చక్రవర్తిగా ఎలా మారాడు? ఇది కేవలం ఒక పురాణ గాథ మాత్రమే కాదు, విధాడిన ఒక వింత నాటకం. ఒక తండ్రి తల్లిగా మారి తన రక్తాన్ని పంచుకున్న ఈ రహస్యాన్ని ఇప్పటి వరకు ఎవ్వరూ మీకు ఇంత వివరంగా చెప్పి ఉండరు. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, ఎందుకంటే ఈ కథ చివరిలో దాగున్న ఆ డివైన్ సీక్రెట్ మిమ్మల్ని ఆశ్చర్యంలో ముంచేస్తుంది. స్టోరీలోకి వెళ్లే ముందు ఈ వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. కొన్ని యుగాల క్రితం అయోధ్యను పాలించిన ఇక్ష్వాకు వంశంలో యువనాశ్వుడు అనే రాజు ఉండేవాడు. ఆయన ఎంతో ధర్మాత్ముడు ఇంకా పరాక్రమవంతుడు. ప్రజలందరూ అతన్ని కంటికి రెప్పలా చూసుకునే దేవుడిలాగా భావించేవారు. ఆయన రాజ్యంలో అన్నీ ఉన్నాయి: సిరి సంపదలు, కీర్తి ప్రతిష్టలు, అజేయమైన సైన్యం. కానీ ఒకే ఒక వెలితి ఆయన్ని రాత్రి నిద్రపోనిచ్చేది కాదు. అదే సంతానం లేకపోవడం. తను చనిపోతే ఈ వంశాన్ని ఎవరు ముందుకు తీసుకువెళ్తారు, అలాగే తన ప్రజల్ని ఎవరు కాపాడతారు అనే ఆలోచన రాజుని ఎప్పుడూ కుంగదీసేది. మనం కూడా లైఫ్లో అన్నీ ఉన్నా ఏదో ఒక చిన్న వెలితి కోసం బాధపడుతూ ఉంటాం. యువనాశ్వుడి పరిస్థితి కూడా సరిగ్గా అలాగే ఉండేది. ఈ సమస్యకు పరిష్కారం కోసం ఆయన ఎంతటి కష్టానికైనా సిద్ధపడ్డాడు. చివరికి తన బాధను భరించలేక యువనాశ్వుడు రాజ్యభోగాలన్నిటినీ వదిలేసి అడవికి బయలుదేరాడు. అక్కడ ఘోర తపస్సు చేస్తున్న మహర్షులను ఆశ్రయించాడు. ఆ రాజు మహర్షులతో ఇలా అంటాడు: మహాత్ములారా, నేను రాజ్యాన్ని కాపాడగలను, కానీ నా వంశాన్ని నిలబెట్టుకోలేకపోతున్నాను. దయచేసి నాకు ఏదైనా మార్గం చూపించండి అని వేడుకున్నాడు. ఆ రాజు నిజాయితీని చూసి ఆ మునులు చెలించిపోయారు. సాధారణంగా సంతానం కోసం పుత్రకామేష్టి యాగం చేస్తారు కదా, అలాగే యువనాశ్వుడి కోసం కూడా ఒక అతి శక్తివంతమైన యాగాన్ని మొదలుపెట్టారు. ఈ యజ్ఞం మామూలుది కాదు. దీని ద్వారా వచ్చే ఫలితం నేరుగా దేవతల ఆశీస్సులతో సమానం. ఆ యజ్ఞం పూర్తి కావడానికి ఎన్నో రోజుల కఠిన దీక్ష అవసరమయ్యింది. చివరికి ఆ యజ్ఞం దాదాపుగా ముగింపు దశకు వచ్చింది. ఆ సమయంలో మహర్షులు ఒక కలశంలో నీటిని తీసుకుని రాత్రంతా కూర్చొని అత్యంత శక్తివంతమైన వేదమంత్రాలను ఆ నీటిలోకి ఆవహింపజేశారు. ఆ నీరు ఇప్పుడు సాధారణ నీరు కాదు, అది ఒక లైఫ్ క్రియేటింగ్ ఎనర్జీ. ఆ నీటిని మరుసటి రోజు ఉదయం రాణి తాగితే ఆమె తక్షణమే గర్భం దాలుస్తుందని మహర్షులు చెప్పారు. ఆ రోజు రాత్రి ఆ కలశాన్ని చాలా పవిత్రంగా ఒక చోటు ఉంచి అందరూ నిద్రపోతారు. కానీ విధి ఆట మరోలా ఉంది. ఆ రాత్రి జరగబోయే చిన్న పొరపాటు ఈ ప్రపంచం చూడని ఒక పెద్ద అద్భుతానికి దారితీస్తుందని ఎవ్వరూ ఊహించలేదు. ఇంకా ఇక్కడే కథ అసలు మలుపు తిరుగుతుంది. సరిగ్గా అర్ధరాత్రి సమయం. అడవిలో అంతా నిశ్శబ్దంగా ఉంది. రాజు యువనాశ్వుడికి అకస్మాత్తుగా విపరీతమైన దాహం వేసింది. ఆయన గొంతు ఎండిపోయి ప్రాణం పోయేలాగా ఉంది. నిద్రలో నుంచి లేచిన రాజు చుట్టూ చూశాడు. అందరూ నిద్రలో ఉన్నారు. తన సేవకులను పిలిచి ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక తనే నీళ్ల కోసం వెతకడం మొదలుపెట్టాడు. ఆ చీకట్లో అతని కళ్ళు ఆ మంత్రజలం ఉన్న కలశం మీద పడ్డాయి. అది మహర్షులు సిద్ధం చేసిన పవిత్ర జలమని ఆయనకు ఆ సమయంలో గుర్తుకు రాలేదు. కేవలం దాహం తీర్చుకోవాలనే ఆరాటంలో ఆ కలశాన్ని తీసుకొని ఒక చుక్క నీరు కూడా లేకుండా తాగేశాడు. అది తన భార్య కోసం ఉంచిన సంతాన ఫలమని ఆయనకు ఆ సమయంలో గుర్తుకు లేదు. తెల్లవారింది. మహర్షులు వచ్చి చూసేసరికి కలశం ఖాళీగా ఉంది. వారు ఒక్కసారిగా షాక్ అయ్యారు. అసలు ఈ నీరు ఏమైంది? ఎవరు తాగారు అని గట్టిగా అరిచారు. యువనాశ్వుడు వణుకుతూ ముందుకు వచ్చి దాహం భరించలేక నేనే తాగాను స్వామి అని చెప్పాడు. అప్పుడు మహర్షులు వారి తలను బాదుకొని, రాజా, ఆ నీరు నీ భార్య తాగాలి, కానీ నువ్వు తాగావు. మంత్రశక్తి వ్యర్థం కాదు కదా. ఇప్పుడు ప్రకృతి సిద్ధాంతాలకు విరుద్ధంగా నీ కడుపులోనే బిడ్డ పెరుగుతాడు. ఒక పురుషుడిగా నువ్వు గర్భం దాల్చబోతున్నావు అని చెప్పారు. రాజు గుండె ఆగిపోయినంత పని అయింది. లోకం తనను చూసి నవ్వుతుందేమో అని భయం మొదలైంది. రోజులు గడుస్తున్నాయి. మహర్షులు చెప్పినట్టే రాజు యువనాశ్వుడి కడుపు పెరుగుతూ వచ్చింది. ఆయనకు ఒక గర్భవతికి ఉండే లక్షణాలన్నీ మొదలయ్యాయి. ఆయాసం, నీరసం, ఇంకా కడుపులో బిడ్డ కదలికలు. ఒక తండ్రిగా ఆయనకు ఆ అనుభూతి కొత్తగా ఉంది. కానీ సమాజం ఏం ఆలోచిస్తుందో అన్న ఆందోళన ఎక్కువయింది. కానీ రాజు మాత్రం ధైర్యం కోల్పోలేదు. తను చేసిన చిన్న పొరపాటును దైవ నిర్ణయంగా స్వీకరించాడు. తొమ్మిది నెలల పాటు ఒక తల్లి పడే ప్రసవ వేదనను ఆ రాజు అనుభవించాడు. ఇది మనకు ఏం నేర్పుతుందంటే, తల్లి అనే పాత్ర ఎంత గొప్పదో అది కేవలం శరీరానికి సంబంధించింది కాదు. ఇది ఒక గొప్ప త్యాగం. తొమ్మిది నెలలు నిండాయి. ప్రసవ సమయం వచ్చింది. కానీ ఒక మగవాడికి బిడ్డ బయటకు వచ్చే మార్గం ఉండదు కదా. మరి ఆ బిడ్డ ఎలా పుట్టాలి? ఇంకా మహర్షులు మళ్లీ రంగంలోకి దిగారు. వారు తమ తపశ్శక్తిని ఉపయోగించి రాజుకి ఎలాంటి ప్రాణాపాయం లేకుండా ఆయన ఎడమ కాలి తొడను మంత్రశక్తులతో చీల్చి లోపల ఉన్న బిడ్డను బయటకు తీశారు. ఆశ్చర్యకరంగా ఒక అద్భుతమైన తేజస్సుతో ఒక మగ బిడ్డ జన్మించాడు. ఆ బిడ్డ పుట్టగానే ప్రకృతిలో శుభ సంకేతాలు కనిపించాయి. ఆకాశం నుంచి పూలవాన కురిసింది. ఆ శిశువు ముఖం చూస్తుంటే సాక్షాత్తు దేవుడే దిగి వచ్చినట్లుగా ఉంది. బిడ్డ అయితే పుట్టాడు. కానీ ఇప్పుడే అసలు సమస్య మొదలయ్యింది. ఆ బిడ్డకు పాలు ఇచ్చేది ఎవరు? తండ్రి కడుపున పుట్టిన బిడ్డకు తల్లి పాలు ఎక్కడి నుంచి వస్తాయి? ఆ అబ్బాయికి ఆహారం ఏది? ఎవరు అతన్ని సాకుతారు అని అందరూ ఆందోళన చెందుతూ ఉండగా స్వర్గాధిపతి అయిన ఇంద్రుడు అక్కడ ప్రత్యక్షమయ్యాడు. ఆ శిశువు యొక్క గొప్పతనాన్ని చూసి ఇంద్రుడు ముగ్ధుడయ్యాడు. ఈ బిడ్డకు వేరే ఎవరి పాలు అవసరం లేదు, నేనే అతన్ని పోషిస్తాను అని ప్రకటించాడు. ఇంద్రుడు తన చూపుడు వేలుని ఆ బాలుడి నోట్లో ఉంచాడు. ఆ వేలి నుంచి అమృతం వంటి పాలు బిడ్డకు అందాయి. అప్పుడు ఇంద్రుడు ఆ బిడ్డను ఎత్తుకొని మాం దాస్యాతి అని పలికాడు. సంస్కృతంలో దీని అర్థం నేనే ఇతన్ని రక్షిస్తాను అని. ఇంద్రుడు అన్న ఈ పదం నుండే ఆ బాలుడికి మాంధాత అనే పేరు వచ్చింది. ఇంద్రుడి అమృతాన్ని తాగడం వల్ల మాంధాత చాలా వేగంగా బలశాలిగా ఎదిగాడు. సాధారణంగా పిల్లలు సంవత్సరాల్లో పెరిగితే మాంధాత మాత్రం రోజుల్లోనే పెద్దవాడైపోయాడు. యువనాశ్వుడు తన కొడుకును చూసి గర్వపడ్డాడు. తను పడ్డ కష్టానికి ఒక అద్భుతమైన వారసుడు లభించాడని సంతోషించాడు. మాంధాతుడి ఎదుగుదలను చూసి అందరూ ఆశ్చర్యపోయేవారు. ఇంద్రుడి అంశ ఉండడం వల్ల ఆయనలో అపారమైన మేధస్సు ఉండేది. చిన్నప్పుడే వేదాలను, శాస్త్రాలను ఒక్కసారి వింటే గుర్తుకు పెట్టుకునేవాడు. యుద్ధ విద్యల్లో కూడా ఆయనకు సాటి ఎవ్వరూ లేరు. ఇంకా విలు విద్యల్లో దేవుళ్లను సైతం ఆశ్చర్యపరిచే నైపుణ్యం ఆయన సొంతమయ్యింది. తండ్రి యువనాశ్వుడు తన కొడుకును చూసి మురిసిపోయేవాడు. ఒక తండ్రికి తన కొడుకు తనకంటే గొప్పవాడు అవడం కంటే ఏం కావాలి? మాంధాతుడి రూపం, మాట తీరు ఒక పరిపూర్ణమైన రాజుకు ఉండే లక్షణాలను ప్రతిబింబించేవి. ఇంకా యువనాశ్వుడు వృద్ధాప్యంలోకి అడుగు పెడుతున్న సమయంలో మాంధాతకు పట్టాభిషేకం చేయాలని నిర్ణయించుకున్నాడు. అయోధ్య నగరం అంతా అలంకరించారు. మాంధాత రాజుగా బాధ్యతలు స్వీకరించిన రోజు ప్రజల ఆనందానికి అవధులు లేవు. ఆయన సింహాసనం అధిష్ఠించగానే రాజ్యంలో వర్షాలు సమృద్ధిగా కురిశాయి. పంటలు కూడా బాగా పండుతున్నాయి. ఒక రాజు యొక్క పుణ్యం రాజ్యంలో కనిపిస్తుందని అంటారు కదా, మాంధాత విషయంలో కూడా అదే నిజమయ్యింది. ఆయన పాలనలో ఎవ్వరూ ఆకలితో లేరు. అందరూ సుఖ సంతోషాలతో ఉండేవారు. కేవలం అయోధ్యకే పరిమితం కాకుండా మాంధాత ప్రపంచాన్ని జయించాలని భావించాడు. ఆయన తన సైన్యంతో బయలుదేరి అజేయమైన రాజుగా నిలిచాడు. పురాణాల ప్రకారం మాంధాత సప్తదీవులను జయించిన చక్రవర్తి. అంటే ప్రపంచమంతటికీ ఆయన ఒక్కడే రాజు. సూర్యుడు ఎక్కడ ఉదయిస్తాడో, ఎక్కడ అస్తమిస్తాడో ఆ భూమి అంతా మాంధాత పాలనలోనే ఉండేది. ఇతర రాజులు యుద్ధం చేయకుండానే ఆయనకు దాసోహం అయ్యేవారు. ఎందుకంటే ఆయన వెనుక ఇంద్రుడి ఆశీస్సులు ఇంకా తండ్రి పవిత్రమైన త్యాగం ఉన్నాయి. మనం మాంధాత గురించి చెప్పుకునేటప్పుడు ఒక ఇంట్రెస్టింగ్ స్టోరీ కూడా ఉంది. అదే రావణాసురుడితో యుద్ధం. త్రేతాయుగానికి ముందు రావణుడు తన అహంకారంతో లోకాలను వేధిస్తున్నప్పుడు మాంధాతతో యుద్ధం చేశాడు. రావణుడు అప్పటికే ఎంతో మందిని జయించాడు. కానీ మాంధాత దాటికి నిలబడుకోలేకపోయాడు. వీరిద్దరి మధ్య యుద్ధం ఘోరంగా జరిగింది. చివరికి ఇద్దరి శక్తులు సమానమని గుర్తించి ఒకరినొకరు గౌరవించుకొని సంధి చేశారు. ఇది మాంధాత పరాక్రమానికి ఒక నిదర్శనం. రావణుడిని కూడా ఓడించగలిగే శక్తి ఆయనకు ఉండేది. చక్రవర్తిగా మాంధాత వందలాది అశ్వమేధ యాగాలు, రాజసూయ యాగాలు నిర్వహించాడు. ఆయన దానగుణం ఎంతో గొప్పది. పేదలకు ఇంకా బ్రాహ్మణులకు కావాల్సినంత బంగారాన్ని దానం చేసేవాడు. ఆయన పాలనలో ధర్మం నాలుగు పాదాల మీద నడిచింది. ప్రజలు దొంగతనాలు అంటే ఏంటో మర్చిపోయారు. తండ్రి యువనాశ్వుడు ఆశించిన వారసత్వం కంటే కొన్ని వేల రెట్లు గొప్పగా మాంధాత తన పేరుని నిలబెట్టుకున్నాడు. ఒక పురుషుడి కడుపున పుట్టిన బిడ్డ ఇంతటి ఘనకీర్తిని సాధించడం సృష్టిలోనే అద్భుతం. సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువు రూపమైన శ్రీరాముడు కూడా ఇదే ఇక్ష్వాకు వంశానికి చెందినవారు. మాంధాత శ్రీరాముడికి పూర్వీకుడు. మాంధాత కీర్తిని చూసిన యువనాశ్వుడు చాలా ప్రశాంతంగా తన జీవితాన్ని గడిపాడు. ఒక తండ్రిగా ఆయనకు లభించిన సంతృప్తి వెలకట్టలేనిది. పురుషుడు తల్లిగా మారడం అనేది ఒక అవమానంగా కాకుండా ఒక పవిత్రమైన కార్యంగా ఆయన భావించాడు. ఇప్పటి కాలంలో కూడా తండ్రులు వారి పిల్లల కోసం ఎన్నో త్యాగాలు చేశారు. కానీ యువనాశ్వుడి త్యాగం మాత్రం సృష్టికే ఆదర్శంగా నిలిచిపోయింది. ఈ కథ మనకు ఏం నేర్పుతుందంటే, సృష్టి నియమాలు అనేవి దైవశక్తి ముందు చాలా చిన్నవి. భగవంతుడు తలుచుకుంటే దేనినైనా మార్చగలడు. అలాగే మనిషి పడే ఆరాటం, నిజాయితీ కలిగిన ప్రార్థన ఉంటే అసాధ్యం అనుకున్నది కూడా సాధ్యమవుతుంది. మగవారైనా ఆడవారైనా ప్రేమ ఇంకా త్యాగం అనేవి లింగానికి సంబంధించినవి కాదు. ఒక జీవికి జన్మనివ్వడం అనేది ఈ ప్రపంచంలోనే అత్యంత పవిత్రమైన కార్యం. అది మహారాజైన యువనాశ్వుడి విషయంలో నిరూపించబడింది. కొంతమంది దీనిని నమ్మలేకపోవచ్చు, కానీ ఇప్పటికీ మనం మెడికల్ సైన్స్ లో కూడా అప్పుడప్పుడు ఇలాంటి వింత కేసులు మనం వింటూ ఉంటాం. కానీ కొన్ని వేల సంవత్సరాల క్రితమే మంత్రశక్తుల ద్వారా ఇలాంటి మార్పులు జరిగాయని మన Puranalu చెబుతున్నాయి. మన పూర్వీకులకు మన శరీరం గురించి, అలాగే మన హార్మోన్ల గురించి అప్పట్లోనే అవగాహన ఉందేమో అని అనిపిస్తుంది. అందుకే వారు ఇలాంటి లోతైన కథలను మనకు అందించారు. ఈ కథను కేవలం ఒక వింతగా కాకుండా ఒక గొప్ప సత్యంగా మనం చూడాలి. చూశారు కదా, రాజు యువనాశ్వుడి గర్భం, మాంధాత జననం వెనక ఎంత పెద్ద హిస్టరీ ఉందో, ఒక చిన్న పొరపాటు ఎంతటి గొప్ప మార్పుకు దారితీసిందో ఈ కథ నిదర్శనం. ప్రకృతికి కూడా సాధ్యం కానిది సంకల్ప బలంతో సాధ్యమని ఈ కథ మనకు చెబుతుంది. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.